ఉమ్మడి ప్రచార సభలు, ఉమ్మడి ప్రచార పర్వం మొదలైపోయింది. Pawan కళ్యాణ్, Chandrababu నాయుడు, పురంధేశ్వరి ముగ్గురు కూడా కలిసి ఉమ్మడి ప్రచారాలు మొదలు పెట్టేశారు. అయితే ఇక్కడ ఒకళ్ళనొకళ్ళు డబ్బాలు కొట్టుకోవడమే సరిపోతుంది. మా బాబు గారు తోపని Pawan కళ్యాణ్ గారు చెప్తే, అయ్య బాబోయ్ Pawan కళ్యాణ్ గారు చాలా పెద్ద తోపు అని చెప్పి Chandrababu నాయుడు గారు చెప్పడం ఇదే. అంటే ఒకళ్ళనొకళ్ళు ఆల్రెడీ అయిపోయింది, అదంతా చెప్పేశారు. మళ్ళీ ఒక పక్కన సగం అంటే టైం అంతా ఎలా కిల్ అయిపోతుంది అంటే ఇప్పుడు చాలా కీలకం కదా, ఇంకా 30 రోజులు ఉన్నాయి పట్టుమని ఎన్నికలకి. ఇలాంటి టైంలో మేమేం చేస్తాం, వస్తే ఇంతకన్నా అద్భుతాలు ఏం సృష్టిస్తాం, ఎలా చేస్తాం, ఈ చెప్తే జనాలకి ఒక ఐడియా ఉంటుంది. వచ్చిన కాసేపు బాబుగారు తోపు, బాబుగారు సూపర్ అని Pawan కళ్యాణ్ చెప్తే, మా Pawan కళ్యాణ్ తోపు, ఒక స్టార్ హీరో, కోట్ల రూపాయలు సంపాదించుకుంటాడు, అసలు రాజకీయం అవసరం లేదు దీనికి, అయినా వచ్చాడు నా కోసం అని చెప్పి ఈయన పొగడ్తలు చేయడం, అక్కడికి సగం పుణ్యకాలం అయిపోద్ది. తర్వాత మళ్ళీ ఇంకా Jagan తిట్టడం కాసేపు, Jagan తోపు, Jagan చెడ్డోడు, Jagan మంచోడు కాదు, Jagan రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, అప్పులు తెచ్చేస్తున్నాడు, ఇవన్నీ కాసేపు. ఇంకేముంటుంది ఇంకా ఒక వాళ్ళకున్న ఒక 60 నిమిషాల్లో ఒక గంటలో ముప్పావు గంట దీనికే కేటాయించేసి లాస్ట్లో ఓ 10 నిమిషాలు ఏదో ప్రసంగం ఇస్తే అది ప్రజల్లోకి వెళ్తుందా? టైం వేస్ట్ పనులు అనమాట. తాజాగా Pawan కళ్యాణ్ గారే అనుకుంటే Chandrababu నాయుడు గారు కూడా చాలా ఎమోషన్ అయిపోయారు నిన్న ఆ ప్రచార సభలో. Pawan కళ్యాణ్ గారి మీద పొగడ్తల వర్షం కురిపించేశారు. Pawan కళ్యాణ్ తోపు తురుము అంటూ ఒక రకంగా ఆయన్ని పొగిడి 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 చంపేశారని చెప్పాలి. ఎందుకంటే ఆయనకి వెన్నుదన్నుగా ఉన్నారు అని చెప్పడం, ఏపీలో Jagan పాలన అంతం చెయ్యాలి అంటే ఓట్ల చీలక వద్దు అంటూ నినదించారు మొదట Pawan. 2014లో ఏపీ అడ్డగోలు విభజనతో నష్టపోయింది, బీజేపీ Janasena కూటమి కట్టాయి, ఇప్పుడు Jagan చేతుల్లో పడి రాష్ట్రం పూర్తిగా నాశనం అయిపోయింది, అందుకే మూడు పార్టీలు మరోసారి చేతులు కలపాల్సి వచ్చింది అని చెప్పి బాబు గారు ప్రజలకి ఎక్స్ప్లెయిన్ చేసిన పనులు, Pawan కళ్యాణ్ గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. Pawan కళ్యాణ్ రియల్ హీరో కాదు, రియల్ హీరో. Pawan కళ్యాణ్ని వైసీపీ నేతలు పర్సనల్గా టార్గెట్ చేశారు, ఎన్నో అవమానాలు Pawan కళ్యాణ్ చూశారు, భరించారు. ఇదంతా ప్రజల కోసం. కష్టకాలంలో ఉన్నప్పుడు బేషరతుగా ముందుకొచ్చి తమతో చేతులు కలిపి Pawan కళ్యాణ్ అంటూ ఆయన్ని ఆకాశానికి ఎత్తాడు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎట్టకేలకు మేము కష్టకాలంలో ఉన్నప్పుడు మా వెనక Pawan కళ్యాణ్ వచ్చాడు అనే మాట అయితే ఎట్టకేలకు Chandrababu గారి నోటి నుంచి వచ్చింది. అది విషయం. మొన్నటి వరకు పడిపోయిన దాన్ని నేనే లేపాను, తెలుగుదేశం పార్టీకి నా అవసరం వచ్చింది, అందుకే నేను వచ్చాను అన్న Pawan కళ్యాణ్ అప్పుడు అందరూ తెలుగు తమ్ముళ్ళు అందరూ సైలెంట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు స్వయంగా Chandrababu గారి ఆ మాటలను ఒకసారి ఒక రకంగా జన సైనికులకి హ్యాపీయే. కాకపోతే అదే నేపథ్యంలో ఇంకా ఈ డబ్బాలు కొట్టుకు మానేసి అసలు విషయంలోకి వెళ్తే బెటర్ ఏమో రేపటి నుంచి అయినా, ఎందుకంటే ఇంకెంతో సమయం లేదు కదా. ఓకే, ఒక రకంగా ఇద్దరూ తోపులే, ఒకరి కోసం ఒకరు త్యాగాలు చేసుకున్నారు, అది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే అది ఎంతవరకు ప్రజా ప్రయోజనార్థం చేశారు అనేది రేపు ఎన్నికల తర్వాత వాళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళు అందించే పాలనను బట్టి అప్పుడు తెలుస్తుంది.